Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
వైసీపీ నుండి టీడీపీ పార్టీలోకి చేరిక. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో వైసీపీ పార్టీ నుండి గంట్ల కృష్ణ టీడీపీ పార్టీలోనికి రావడం జరిగింది. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ వైసీపీ పార్టీలో నాకు అన్యాయం జరిగిందని, పార్టీ నాయకులు సరైన గుర్తింపు ఇవ్వలేదని, ఈ కారణంగా నేను టీడీపీ పార్టీలోనికి చేరడం జరిగిందని తెలిపారు. మాజీ సర్పంచ్ రామారావు పార్టీ కండువా కప్పి సాధారణ ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ టీడీపీకి పూర్వ వైభవం మా గ్రామం నుండి తీసుకురావడం జరుగుతుందని, పార్టీలో ఎవరొచ్చినా ఆహ్వానించడం జరుగుతుందని తెలిపారు. సేనాపతి వరహాల బాబు మాట్లాడుతూ వైసీపీ పార్టీ పెట్టిన దగ్గర నుండి పార్టీ గెలుపుకు కృషి చేశామని, వైసీపీ పార్టీ గెలిచిన తర్వాత స్థానిక నాయకులకు సరైన గుర్తింపు ఇవ్వలేదని, దానివల్లనే ఒక్కొక్కరుగా టీడీపీలో చేరడం జరుగుతుందని తెలిపారు. బొప్పన ప్రసాద్ మాట్లాడుతూ నాగపురం తెలుగుదేశానికి కంచుకోటలా ఉండేదని, మరలా పూర్వ వైభవం తీసుకురావడం జరుగుతుందని, నర్సీపట్నం నియోజకవర్గంలో అయ్యన్న పాత్రుని గెలుపుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు దాకా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను. నాకు అన్యాయం జరిగింది. అన్యాయం జరిగిందంటే నన్ను ఎవరు పట్టించుకోలేదు. దేనికి ఏ కారణం చేత కూడా దేనికి నా నన్ను పూర్తిగా ఏదో ఇదిగా చూశారు. నేను ఇప్పుడు నన్ను టీడీపీ పార్టీలోకి నేను వెళ్ళిపోతానని అన్నాను. ఆ నాయకులందరూ కలిపి నన్ను ఆ పార్టీలోకి రా, మేము ఉన్నాం, నీకు అండగా మేము ఉంటాం అనేసి అన్నారు. నేను వచ్చేసాను.
నీకు వైసీపీ పార్టీ ఏమన్నా న్యాయం చేసిందా?
న్యాయం చేయలేదు.
అందరికీ నమస్కారం. నా పేరు కొలగాని రామారావు, ఎక్స్ సర్పంచ్ని, సిహెచ్ నాగాపురం, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా. నేను ఇప్పుడు మాట్లాడే సందర్భం ఏమిటంటే, సిహెచ్ నాగాపురం టీడీపీకి కంచుకోటగా ఉండేది పన్న రెండు వేల పంతొమ్మిదిలో. కానీ అప్పుడు దురదృష్టకరం కొలిది అనేక కారణాల వల్ల అందరూ వైసీపీకి వెళ్ళిపోవడం, పార్టీకి టీడీపీకి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఇప్పుడు వరకు కూడా చాలా ఇబ్బందుల్ని మేము సరి చూసాము. ఇక మీదట టీడీపీ పార్టీకి యథావిధిగా పంతొమ్మిది వందల రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం కన్నా అలాగే అదే విధంగా దానికన్నా రెట్టింపుగా మళ్ళీ యథావిధిగా టీడీపీ పుంజుకొని మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని మళ్ళీ మేము అదే విధంగా మేము అధికారంలోకి వస్తాము. మేము ఆ విధంగానే ఎప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరిని కూడా మా దృష్టిలో పెట్టుకొని పార్టీకి పనిచేసిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా మా వంతు సహకార సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి చేయూతనిచ్చి ఈ పార్టీని బలోపేతం చేస్తామంటూ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొప్పన ప్రసాద్. ఈరోజు సిహెచ్ నాగాపురం గ్రామంలో మరి వైసీపీకి చెందిన చాలామంది నాయకులు ఇంచుమించులో మూడు నెలలు నాలుగు నెలలు బట్టి ఒకరొకరు ప్రతి ఒక్కరు కూడా టీడీపీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. చాలామంది వచ్చారు. ఈరోజు గంటల కిట్టబాబు మరి మన పార్టీలో చేరడం జరిగింది. మరి ఆయన ఒకటే అడిగారు, మరి నేను ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉండేవాడిని, తర్వాత వైసీపీ వచ్చింది, వైసీపీ కాంగ్రెస్ ఒకటే. మరి గతంలో ఎన్నో ఎప్పటి నుంచో ఉన్నాం ఉన్నాం కాబట్టి మాకైతే ఏం న్యాయం జరగలేదు, మీరైనా న్యాయం చేస్తారు, గతంలో కూడా మరి చాలామందికి న్యాయం చేశారు అని చెప్పేసి అడగడం జరిగింది. ఇప్పుడు వైసీపీ నుంచే కాదు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసేవాళ్ళు మళ్ళీ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరి ఐదు సంవత్సరాలు బట్టి ఈ ప్రభుత్వం ఏ రకంగా కార్యక్రమాలు చేస్తుందో అందరికీ తెలుసు, మేమేం చెప్పవసరం లేదు, ఎందుకంటే మేము కావాలని చెప్పామంటారు. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మళ్ళీ టీడీపీ నాగాపురం కంచుకోట అనే ఉండేది, కొన్ని ఇబ్బందుల వల్ల మరి జరిగింది, వాస్తవం ఒప్పుకోవాలి. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మళ్ళీ పూర్వం వైభవం తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా పేరు సేనాపతి వరహాల బాబు, అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం. ఈరోజు గంట్ల కృష్ణ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. మరి గంట్ల కృష్ణ, నేను, మరి చాలామంది కుర్రాళ్ళు వైఎస్ఆర్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి మేము పార్టీ అధికారంలో తీసుకురావడానికి మరి మా వంతు మేము చాలా కష్టపడి పార్టీని అధిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాం. పార్టీ అధికారం వచ్చిన తర్వాత మరి నిజంగా కష్టపడ్డ వాళ్ళకి సరైన గుర్తింపు ఇచ్చేవారు కాదు. గుర్తింపు లేకపోవడంతో సరే కాకుండా మరి ఎన్నో ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని. అందు గురించి ఆ పార్టీని నేను వీడటం జరిగింది. అలాగే తర్వాత మరలా గంట్ల కృష్ణ ఇంకా మరికొంతమంది నాయకులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. ఇంకా మరి చాలామంది సర్పంచ్ ఇబ్బందులు పెట్టడం వల్ల, లేకపోతే పార్టీ సరైన గుర్తింపు లేకపోవడం వల్ల మరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన ప్రతి రావాల్సిన వారికి ప్రతి ఒక్కరికి సాదరంగా ఆహ్వానించి మరి తెలుగుదేశం పార్టీలో పెద్దలు మరి వాళ్ళ ఏదైనా కష్టం వచ్చినా వాళ్ళకి మేమున్నాం అంటూ మంచి భరోసానిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ వచ్చే వాళ్ళకి ఆహ్వానిస్తూ మరి వచ్చిన వాళ్ళకి కూడా సరైన గుర్తింపు ఇస్తారని ఈ పెద్దలను కోరడం జరుగుతుంది.
జై తెలుగుదేశం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.